Welcome to the Maya series. This is Sai Ganesh. Just remember my words. ఈ సిరీస్లో మనకి డబ్బులు ఎలా సంపాదించాలో కాదు, డబ్బు అవసరం అనే ఆలోచనను ఎవరు నాటారో చెప్తా. బంగారం కొనాలి, వెండి కొనాలి, ఇవన్నీ ఎవరు చెప్పారు మనకి? నువ్వు చచ్చేలోపు ఇల్లు కట్టాలనో, అప్పు తీర్చేయాలనో, నీ కొడుకు లైఫ్ సెటిల్ చేయాలనో, ఇవన్నీ ఎవరు చెప్పారు? నీ లైఫ్ని నీకు సంబంధం లేకుండా ఎవడో కంట్రోల్ చేస్తున్నాడు. దాని గురించి చెప్తా. ఒక సింపుల్ స్టోరీ చెప్తా. ఇక్కడ చాలామంది లైఫ్ ఈ కార్డ్స్ చుట్టూ తిరుగుతుంది. స్కూల్లో ఐడి కార్డ్, కాలేజ్లో I D card, voter I D card, Aadhaar card, credit card, office I D card, చివరికి డెత్ కార్డ్. ఈ గ్యాప్లో నీ లైఫ్ ఏంటి? ఏంటి ఈ సైకిల్? ఏంటి ఈ గోల? సొసైటీలో నువ్వు ఉన్నావా? ఈ సొసైటీయే నిన్ను ఇలా తయారు చేసిందా? ఒకే అడవిలో ఉన్న రకరకాల జంతువులం మనం. చాలా వరకు గొర్రెలే. మరి నువ్వు ఎవరో తెలుసుకో. Welcome to the Maya series. Illuminati ఈ పదం చాలామంది విని ఉంటారు, ఇంకా చాలామందికి తెలియదు. సింపుల్గా చెప్పను, కానీ నీకు అర్థమయ్యేలా చెప్పాలి అంటే ఈ క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఆలోచించు, నీకు ఓ క్లారిటీ వస్తుంది. నువ్వు స్కూల్కి ఎందుకు వెళ్ళావు? ఆ తర్వాత college, then job, then settle అవ్వమని నీకు ఎలా తెలుసు? నీకు నువ్వుగా ఆలోచించావా? కాదు. నీ పేరెంట్స్కి అవి చేయాలి అని ఎందుకు తెలుసు? ఎవరు చెప్పారు? అది వదిలే. స్కూల్ యూనిఫామ్స్ ఎందుకు? ఒక్కో స్కూల్కి ఒక్కోలా ఉంటాయి. Then I D cards, ఆ ట్యాక్స్ ఏంటి? ఎందుకు స్కూల్ బుక్స్, నోట్సెస్ బయట తీసుకోవద్దు? తక్కువ అమౌంట్కి వచ్చినా నువ్వు ఆ స్కూల్లోనే కొనాలి. ఎందుకు మనకి సండే పబ్లిక్ హాలిడే? నిన్ను ఫైనాన్షియల్గా సెటిల్ అవ్వమని ఎవరు చెప్పారు? జాబ్ చేయని ఎవరు చెప్పారు? School, college, job, then marriage, again kids, మళ్ళీ నీ పిల్లల school, college, job, then your old age, death. ఈ సర్కిల్ ఏంటి? వీటిలో ఒక్కటైనా నీకు నువ్వుగా చేసుకున్నావా? ఒకవేళ వీటిలో ఏ ఒక్కటి చేయకున్నా నువ్వు చేతగాని వాడివి అంటారు. ఇంట్లో వాళ్ళ మైండ్ సెట్లో లైఫ్ అంటే ఇంతేనా? అసలు వాళ్ళకి ఇవి అలవాటు ఎవరు చేశారు? స్కూల్స్, కాలేజెస్ మనకి ఏం నేర్పించాయి? నాలెడ్జ్ కాదు, లిమిటెడ్ నాలెడ్జ్. అది నిన్ను ఒక బాక్స్లో ఉండి ఆలోచించేలా చేస్తుంది. మ్యాక్సిమం ఒకేలా అందరినీ ఆలోచించేలా చేశాయి. లైక్ గొర్రెల్ని ఒకే దారిలో గొర్రెల కాపరి తీసుకెళ్ళినట్టుగా మనల్ని అలా తయారు చేశారు స్కూల్స్లో. గట్టిగా మాట్లాడితే నిన్ను మ్యానిపులేట్ చేశారు. నిన్నే నీకు తెలియకుండా వాళ్ళ మాయలో ఉంచేశారు. లైక్ టైంకి స్కూల్కి రా, హోంవర్క్ చేయి, నోట్స్లు మెయింటైన్ చేయి, లేకుంటే పనిష్మెంట్స్, గ్రేడ్స్, ఇవి ఇంపార్టెంట్. నాలెడ్జ్ కాదు, మార్కులే ముఖ్యం. Then job, simply advanced work like pay off. టైంకి రా, షెడ్యూల్స్ ఉంటాయి, కాల్స్ అటెండ్ అవ్వాలి, అక్కడ లీవ్స్ అడగాలి, ఇక్కడ కూడా అంతే. స్కూల్కి ఆఫీస్కి పెద్ద తేడా లేదు. నీకు నేర్పించింది నువ్వు టైంకి రావాలి, వర్క్ కంప్లీట్ చేయాలి, వెళ్ళిపోవాలి. నిన్ను ఒక గొర్రెలా తయారు చేసింది ఈ సిస్టమ్. నీ లైఫ్లో నీ టైంని ఇన్వెస్ట్ చేసుకుంటూ, నీ ఎనర్జీని, నీ హెల్త్ని పాడు చేసుకుంటూ నువ్వు లీవ్ తీసుకోవాలంటే పర్మిషన్ అడుక్కుంటున్నావు. ఇలా ఎలా అలవాటు చేసుకున్నావు ఇవన్నీ? నీ అంతట నువ్వే అలవాటు చేసుకున్నావా? అలవాటు అయ్యాయా? అలవాటు చేశారా? నువ్వు టీవీలో చూసే ప్రతిదీ నీకు సంబంధం లేనిదే. ఎప్పుడైనా యాడ్స్ చూసావా? వన్ రూపీకి ఫైవ్ రూపీ షాంపూస్ కూడా హీరోయిన్స్ వాళ్ళు వచ్చి ఎక్స్పోజింగ్ చేస్తూ ఉంటారు. ఎందుకు? బాత్రూంలో వేసే హార్పిక్కి అబ్బాస్ యాడ్, సంతూర్ సోప్కి మహేష్ బాబు. వీళ్ళు ఎందుకు? వాళ్ళు సెలబ్రిటీసే, ప్రమోషన్సే. But business is controlling indirectly and directly with your mind. ఎప్పుడైనా మాల్స్లో, సిటీస్లో స్ట్రీట్ ఫుడ్ చూ చూసావా? Burgers or chicken or fast food ఇవే ఉంటాయి. Bloody fucking food, spoiling things, అన్నీ ప్లానెడే. ఎప్పుడైనా ఫ్రూట్స్ని చూసావా? ఫ్రూట్స్ ఎప్పుడైనా నీకు కనిపించాయా యాడ్స్లో? ఎప్పుడు ఉండవు. ఎప్పుడు నీకు కూల్ డ్రింక్స్ are ఈ చెత్త చెత్తనే తప్ప నీకు ఎప్పుడు ఫ్రూట్స్ గురించి ఏ ఛానల్లోనూ ఎక్కడ ఎవరు చెప్పరు. తాగకూడని కూల్ డ్రింక్స్కి వీటికి ప్రమోషన్స్ ఉంటాయి గట్టిగా. సింపుల్. నీ clothing style, food style, hair style, life style అంతా మార్చేశారు నీకు తెలియకుండా. నిన్ను ఈ గుంపులో కలిపేశారు. జనరేషన్ చేంజ్ అయిందని, ట్రెండింగ్ అని, ఈ ట్రెండ్ అంతా వాళ్ళే సృష్టించారు. సింపుల్గా నీకు అలవాటు చేశారు. పద్దెనిమిది ఏళ్ళ తర్వాత sex is okay, but condoms గురించి డైరెక్ట్గా యాడ్స్ ఇస్తున్నారు టీవీస్లో. దానికేమంటావు? చిన్నపిల్లలు చూడరా టీవీ? దీనికేమంటావు? నీకు తెలియని విషయాన్ని వాళ్ళే పరిచయం చేసి దాన్ని ఎలా వాడాలో కూడా వాళ్ళే చెప్తున్నారు. దీన్నేమంటావు? ఇంకా పెద్ద కామెడీ చెప్పనా? ఇక్కడ మనందరికీ చాలా డ్రీమ్స్ ఉంటాయి. నాకు కూడా, లైక్ ఫేవరెట్ బైక్, కార్, సొంత ఇల్లు, ఏదో కొనాలి, ఏదో కావాలి అని. ఇవి కూడా నీకు నువ్వుగా సొంతంగా తీసుకున్న నిర్ణయాలు కావు. మనం ఇన్స్పైర్ అయ్యామనుకుంటాం, తప్పు. మనల్ని మ్యానిపులేట్ చేసి పీపుల్ని కంపేర్ చేసుకొని వేరే వాళ్ళ దగ్గర ఉన్నవి మనకి కావాలనిపించేలా మన మైండ్స్ని మార్చారు.
ఎగ్జాక్ట్గా డీటెయిల్గా మాట్లాడదాం వీటి గురించి. నీకు నువ్వు క్వశ్చన్ చేసుకో, లైఫ్లో నీ డిసిషన్ ఒక్కటైనా తీసుకున్నావా? ఏం తీసుకున్నావు? ఎందుకు పరిగెడుతున్నావో ఆలోచించు, ఆగి ఆలోచించు. స్కూల్, కాలేజ్ అంటే టీసీ సర్టిఫికెట్స్ కాదు. ఆఫీస్, కంపెనీస్ ఇవన్నీ ఓన్లీ శాలరీ, పే స్లిప్స్ కోసం కాదు. నీ లైఫ్లో ఏం జరుగుతుంది ఆలోచించు. తెలియకుండా పరిగెడుతున్నావు, ఇప్పుడు తెలుసుకున్నావు కదా, అయినా పరిగెడతావా? ఒక్కసారి ఆగి ఆలోచించు. If it is not your happiness and అది నీకు డబ్బు తప్ప ఇంకేం ఇవ్వట్లేదు అంటే start a walk towards your happiness, find yourself. Thirty plus thirty zero. ఈ ఇది ఈక్వేషన్ కాదు. ఇప్పుడు మన యావరేజ్ లైఫ్ స్పాన్ సిక్స్టీకి పడిపోయింది. Thirty plus like thirty years వరకు నువ్వు సెటిల్ అవ్వాలి, లేకపోతే థర్టీ ప్లస్ నువ్వు ఎంజాయ్ చేయలేవు. ఈ మైండ్ సెట్ నుంచి బయటికి రా. అప్పుడు లైఫే, ఇప్పుడు లైఫే. I can prove it. Challenge thirty plus thirty equal to zero. Next వీడియోలో కలుసుకుందాం.